నా పేరు టి సురేందర్ రెడ్డి, ఉర్కొండ మండలం, నాగర్కర్నూలు డిస్టిక్. నేను ఒక వ్యవసాయ రైతుని. అయితే ఈ మన కావేరి వాళ్ళు ఈ వరి సీడ్ ఇచ్చారు మనకు. ఈ సీడ్ గురించి చెప్పాలంటే నేను నలభై సంవత్సరాల అనుభవం ఉంది నాకు వ్యవసాయంలో. అయితే ఎన్నో రకాల వరి విత్తనాలను వాడాను, వేశాను. దీని ఫోర్ సెవెన్ త్రీ త్రీ అంటే నాలుగు వందల డెబ్బై మూడు రకం కావేరి కంపెనీ. దీని ఈల్డ్ వచ్చేసి నాకు తెలిసి అయితే నేను ఇన్ని సంవత్సరం వ్యవసాయ అనుభవంలో మినిమం ఫార్టీ క్వింటాల్స్ వరకు వస్తుందని అనుకుంటున్నా. నేను చాలా సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసినా కానీ twenty twenty five last thirty quintals తీసినాం. ఇది వచ్చేసి డ్యూరేషన్ కూడా వన్ థర్టీ ఫైవ్ డేసా sir?
One thirty five days.
One thirty five days అంటే నాలుగు నెలల పదహైదు రోజులు. ఇది ఎకరాకు వచ్చేసి సిక్స్ కేజీస్, ఆరు కేజీల విత్తనాలు పడతాయి. వన్ మంత్ లోపల మనం నారు నాటేసుకోవాలి. నాటేసుకుంటే మనకు సరైన దిగుబడులు వస్తాయి. ఇంకొకటి ఏంటంటే ఈ చేను ఇప్పుడు ఇంత ఇబ్బంది.